హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక కొత్త కాన్సెప్ట్తో వచ్చాము. అదేంటి అంటే చెరుకు పంట, చెరుకు క్రాప్లో ఇప్పుడు మేము వచ్చేసి ఈరోజు జడ అల్లుతా ఉన్నాం. జడ ఎందుకు అల్లుతాము, ఏంటి అసలు ఈ చెరుకు పంటలో ఇలా ఎందుకు మనం మెయిన్గా ఈ ఆకుల్ని ఎలా కట్టుకుంటాము అన్న దాని గురించి చెప్తానండి. మనకు చెరుకు క్రాప్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 11 months to 1 year ఉంటుంది. మనం ఒక్కసారి విత్తనం నాటుకుంటే దాన్ని మళ్ళీ మళ్ళీ కట్ చేసి, అంటే ఒక క్రాప్ అయిన తర్వాత మళ్ళీ దానికి ఎరువులు వేసుకొని బోదె చేసుకొని దాన్ని వాటర్ ఇచ్చుకుంటే మళ్ళీ ఆ క్రాప్ వస్తుంది. అట్లా మనం ఒక 4-5 క్రాపులు ఇంకా అంతకన్నా బాగా మెయింటైన్ చేసుకుంటే చాలా క్రాప్స్ వరకు మళ్ళీ మళ్ళీ విత్తనం లేకుండా మనం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇది మెయిన్ మేము వేసిన పర్పస్ వచ్చేసి బెల్లం వెరైటీ అండి. బెల్లం కోసం దిగుబడి చాలా బాగా వస్తుంది. ఒక ఎకరాకు 40 టన్నుల దాకా వస్తుంది. అయితే మన ఇక్కడ ఈ తోటలో చెరుకుకి అంటే ఒక లైన్కి లైన్కి చెరుకు వరుసకి ఒక వరుసకు వరుసకు 6 feet gap పెట్టుకొని వేసుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు దీనికి గాలి వెలుతురు బాగా తగలాల్సి ఉంటది. ఇది జస్ట్ మనం ఫస్ట్ క్రాప్ హార్వెస్ట్ చేసిన తర్వాత 4 months అయింది. 4 months ఇది ఆల్మోస్ట్ 6 feet అయిపోయింది హైట్. ఇప్పుడు వర్షాకాలం అంటే ఇది మనం 3 months అప్పుడే దీన్ని ఏం చేసుకోవాలి అంటే ఇలా ఆకులతోటి ఒకదాన్నొకటి కనెక్ట్ చేసుకొని ఇంట్లో ఇట్లా మనం జడలు ఎలా అల్లుకుంటామో వెంట్రుకలతోటి అలా వీటి ఆకుల్ని ఇలా ఈ తాళ్ళలాగా చేసుకొని ఇలా ఒకదానికొకటి సపోర్ట్ కట్టుకోవాల్సి ఉంటుంది. అలా సపోర్ట్ కట్టుకున్నప్పుడు ఎందుకు సపోర్ట్ కట్టుకోవాలి, అసలు ఇంత పని ఎందుకు చేసుకోవాలి దీంట్లో అంటే, ఇది హైట్ ఉంటది కాబట్టి ఆల్రెడీ మనం కట్ చేసిన దానికి మళ్ళీ ఇది మొలకలు వచ్చి వస్తాయి కాబట్టి ఈ వేరు అన్నది బాగా భూమి లోపలికి ఉండదు. భూమి లోపలికి ఆల్రెడీ ఫస్ట్ మనం వేసుకున్న విత్తనం అది భూమి లోపలికి ఉంటది. సో దానికి మళ్ళీ ఇవి మొలకలుగా వస్తాయి కాబట్టి పైననే ఉంటది. అప్పుడు ఏమైతుంది, చాలా పెలుసుగా కొంచెం గాలి ఎక్కువ వీచినా లేకపోతే వర్షం ఎక్కువ పడ్డప్పుడు భూమి అంతా మెత్తగా ఉంటది కాబట్టి మట్టి అంతా ఎక్కువ గాలి వీచినప్పుడు ఏమైతుంది, కింద పడిపోవడం జరుగుతుంది. కింద పడిపోయినప్పుడు చెరుకుకి మనం నడవడానికి, నీళ్లు పెట్టుకోవడానికి, స్ప్రేలు చేసుకోవడానికి, ప్లస్ దానికి గాలి ఆడదు. మళ్ళీ ఇది కింద పడిపోతే చెరుకు గడ అన్నది సొట్టగా వచ్చేస్తుంది. మళ్ళీ ఎక్కడైతే అక్కడ భూమికి టచ్ అవుతుందో అక్కడ వేర్లు రావడం ఇదంతా జరుగుతుంది అన్నట్టు. అయితే మనం దీన్ని మెయిన్ గా ఎందుకు ఈ విధంగా ఆకులతోటి ఒకదానికొకటి అంటే ఒక మొక్కకు వచ్చిన దుబ్బుల్ని ఇంకొక మొక్క దుబ్బులతోటి ఎందుకు ఇలా ఆకులతోటి జాయిన్ చేసుకుంటున్నాము అంటే, ఇప్పుడు వర్షాకాలం మెయిన్ అంటే ఇది ఇంత హైట్ అయినప్పుడు గాలి కొంచెం బలంగా వీచినా గానీ కింద పడిపోతుంది. దానివల్ల ఏమైతుంది, కింద పడిపోవడం వల్ల ఇది కర్ర అన్నది స్ట్రైట్ గా ఉండదు. ప్లస్ మళ్ళీ ఎక్కడైతే భూమికి టచ్ అవుతుందో అక్కడ వేర్లు వస్తాయి. మళ్ళీ తర్వాత అప్పుడు ఏమైతుంది, మళ్ళీ అక్కడ నుంచి పిలకలు రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకు కావాల్సిన కర్ర సైజు రాకుండా మళ్ళా వేరేవి మొలవడం రావడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత మనం పొలంలో అంటే ఈ దీంట్లో పనులు చేసుకునేటప్పుడు స్ప్రేయింగ్స్ కానీ లేదా దున్నుకోవడం కానీ గడ్డి తీసుకోవడం కానీ బోదెలు చేసుకోవడానికి కూడా బాగా డిస్టర్బెన్స్ గా ఉంటది, అడ్డంగా దిడ్డంగా ఉంటది, ఏది చేసుకోలేం. సో ఇలా ఉన్నప్పుడు ఏంటి అంటే మనం ఏ విధంగా అయితే నదిలో నడిచేటప్పుడు కాలువ దాటేటప్పుడు ఒకరి చేతిలో ఒకటి పట్టుకొని బలంగా ఉండడానికి ఒకరి చేతిలో ఒకటి పట్టుకుంటామో అదే విధంగా దీనికి కూడా ఏమంటాం, ఈ ఆకుల్ని ఒక దుబ్బు వచ్చిన దీంట్లతోటి ఈ ఆకులతోటి ఇంకొక దుబ్బు ఆకుల్ని అల్లుతాం అన్నట్టు. ఇలా ముడి వేసుకుంటా పోతాం సపోర్ట్ గా. సో అది చేయిస్తా ఉన్నాం. అది ఇంకా ముందే చేయించిండాల్సింది. సో హైట్ ఎక్కువగా ఉంటది కాబట్టి కింద భూమిలో దీనికి ఏమైతుంది, భూమి ఇది నెక్స్ట్ క్రాప్ కదా, ఫస్ట్ క్రాప్ కంటే లోపల నుంచి వేర్లు వచ్చి ఉంటాయి. దీనికి కట్ చేసిన దాని దగ్గర నుంచే పైనుంచి భూమి పైనుంచి ఇవి పిలకలు వచ్చి వస్తాయి. సో ఇవి పైనే ఉంటాయి. సో దానికన్నా ముందు ఏం చేసుకోవాలంటే ఇవి కట్ చేసిన తర్వాత మనం ఒకసారి దున్నుకొని టిల్లర్తో కానీ దేనితోనైనా దున్నుకొని గడ్డి తీసుకొని బోదెలు ఎగేసుకోవాలి. ఎప్పుడు కొంచెం మొలకలు కొద్దిగా మొలకలు స్టార్ట్ అయిన తర్వాత బోదెలు వేసుకున్నప్పుడు ఆ బోదెల దగ్గర మట్టి వేసుకున్నప్పుడు కొంచెం సపోర్ట్ గా ఉంటది మట్టి. ఇంకా ఇంత హైట్ అయితే ఆ సపోర్ట్ సరిపోదు, దట్టు వర్షాకాలం అసలు సరిపోదు అన్నట్టు. సో దానికోసం అనేసి ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వెంటిలేషన్ బాగుంటది, గాలి బాగా ఆడుతుంది, పెస్ట్ అటాక్ తక్కువ ఉంటుంది, స్ప్రే ఈజీగా చేసుకోవచ్చు. మనం కూడా మన పనులన్నీ కూడా ఈజీగా చేసుకోవడానికి ఈ విధంగా మనం దీన్ని జడలుకోవడం జరుగుతుంది. ఆకులు కూడా ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ పెస్ట్ కూడా ఎక్కువ వచ్చి దాంట్లో చేరుతా ఉంటది అన్నట్టు. సో వీటన్నిటి కోసం మనం ఈ విధంగా చెరుకుని జడలుకోవడం అంటారు. దీన్ని ఈ విధంగా చేసుకుంటే బాగుంటది, అన్నిటికీ బాగుంటది అన్నట్టు. సో ఇది అండి. దీన్ని మనం ఏం చేస్తాం, ఇది మళ్ళీ ఒక 10 months కాగానే అంటే 10 months to 11 months అప్పుడు దీన్ని మళ్ళీ హార్వెస్ట్ చేసి ఈజీగా అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ పక్కన వచ్చిన పిలకలన్నీ కట్ చేయాలి. ఇప్పుడు ఏవైతే జడలు అడ్డుకున్నామో అవి మాత్రమే ఉంచాలి. అప్పుడు ఇవి మాత్రమే బలంగా బాగా కర్ర లావుగా సైజు బాగా వస్తది. సో ఈ కర్రలు ఇంకా మనకు సైజులు బాగా రావడానికి ఆస్కారం ఉంటది అన్నట్టు. ఇలా ఈ కర్రలు మాత్రమే. అప్పుడు ఇది కట్టుకున్నాక మళ్ళీ పక్కన వచ్చేవన్నిటిని కూడా మనం తీసేయాల్సి ఉంటది. సక్కర్స్ అంటారు, వాటన్నిటిని తీసేస్తే ఆ బలం అంతా వీటికి వచ్చి బాగుంటది. ఇలా కట్టుకున్నాక మళ్ళీ ఒకసారి గడ్డి తీసుకొని దున్ని మళ్ళీ బోదెలు వేసుకుంటే మనకి ఎంత వర్షం వచ్చినా గాలి వచ్చినా పడిపోకుండా ఉంటాయి అన్నట్టు. ఇదే అండి మన చెరుకు లో మెయిన్ ప్రధానంగా ఈ పాత్ర అన్నట్టు. అయితే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ లో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you.